ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, క్రోధినామ సంవత్సరం ఓవరాల్గా ఇయర్ అంతా ఎలా ఉందో మనం చూసాం. చాలా అరాచకాలు జరిగాయి, ప్రకృతి విపత్తులు జరిగాయి, హిందువుల మీద దాడులు జరిగాయి, చాలా దేశాల్లో యుద్ధాలు కూడా జరిగాయి. మరి విశ్వావసు నామ సంవత్సరం ఎలా ఉండబోతుంది? పాజిటివ్గా ఉండబోతుందా, నెగిటివ్గా ఉండబోతుందా? అలాగే ఇప్పటికే చూసాం మనం బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చాలా విశేషాలు జరిగాయి. సో మరి ఇప్పుడు ప్రత్యేకంగా ఈ సంవత్సరం ఆయన కాలజ్ఞానం ప్రకారం ఎలాంటి సంఘటనలు మనకు జరగబోతున్నాయి గురుగారు?
రెండు వేల ఇరవై నాలుగు క్రోధీనామ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారంగా ఆంధ్ర రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి మామూలుగా డిప్యూటీ సీఎం అవ్వడము అనేటువంటిది ఇదంతా అంటే వారి కాలజ్ఞానం అంటే వారు ఏదో పాటలో కూడా చెప్పడం జరిగింది. డబ్బు వ్యామోహంలో పడి క్రోధీనామ సంవత్సరంలో మనవారెవరు, బయటి వారెవరు, తల్లి ఎవరు, తండ్రి ఎవరు, అన్న ఎవరు, తమ్ముడు ఎవరు అనేటువంటి భావన అనేటువంటిది లేకుండా పోయింది. విచక్షణ అనేటువంటిది లేకుండా ఎంతో ఇక్కడ క్రోధీనామ సంవత్సరంలో ఒక సంతోషకరమైనటువంటి విషయం ఏమిటి అంటే ఎక్కువగా ఎక్కువగా అయినవి కాలేదనను. సో అమ్మాయిలకు మాత్రం ఇబ్బంది కలగలేదు. ఎక్కువగా డబ్బు పరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు. కొంత కొంత మేర మనీ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చును, మనీ రిలేటెడే ఫేస్ చేసినటువంటి పరిస్థితులు, బెట్టింగ్ యాప్స్ కావచ్చును, బెట్టింగ్ రిలేటెడ్ కావచ్చును, ఆన్లైన్లో అదే ఇక క్రోధం.
అవును, చాలామంది ప్రాణాలు కూడా పోగొట్టుకున్నారు.
ఇప్పుడు ఒక ఎక్స్ పర్సన్ నేను ఒక రైతును అని చెప్పి అన్నటువంటి వ్యక్తి కావచ్చును, తను తన పరిస్థితిని మర్చిపోయి ఎంతో ఒక అఫీషియల్ లైఫ్కు వెళ్ళిపోయాడు మనీ వచ్చిన తర్వాతనే.
అవును,
సో మనీ రాకముందు, మనీ వచ్చిన తర్వాత ఏమిటి అనేటువంటిది మనుషుల యొక్క మనసు అర్థం. అందుకే సత్యనారాయణ స్వామి కథలో మనకు సుమారుగా కూడా మూడవ కథ అంతా అయిపోయిన తర్వాత ఆ యొక్క రాజు దగ్గర నుండి వెళ్ళిపోండి అని చెప్పి అన్న తర్వాత ఈ యొక్క సాధువు ఉన్న వర్తకుడు ఇద్దరు కూడా వారి యొక్క నగరానికి సంతోషంతో బయలుదేరుతారు. అయితే మహారాజు గారికి సాక్షాత్ భగవంతుడు కలలో కనిపించి చెప్తాడు, వారిద్దరూ నా యొక్క భక్తులు, ప్రియ శిష్యులు, నా యొక్క శాప ప్రభావం వల్లనే నీ దగ్గర ఉన్నారు కనుక వారిని బంధ విముక్తులను చేసి పంపించి వేయము, లేనిచో నిన్ను నీ రాజ్యాన్ని సర్వనాశనం చేస్తాను అని చెప్పనగానే రాజుగారు ఒక్కసారిగా ఉలిక్కిపడి కూర్చుంటాడు. అటు పిమ్మట తెల్లవారుజామున పెద్ద సభను ఏర్పాటు చేస్తాడు. తనకు వచ్చినటువంటి ఆ యొక్క సభను అందరికీ కూడా చెప్పి వారిద్దరిని కూడా మర్యాదపూర్వకంగా వారికి కోటి రేట్ల ధనాన్ని ఇచ్చి సంతృప్తిపరిచి వారిని పంపించి వేస్తాడు. సో మరి కోటి రేట్ల ధనము పడవల నిండా కూడా మనులు మాణిక్యాలు బంగారాలతో నిండిపోయి ఉంటుంది. ఎంతో సంతోషంతో మామయ్య అల్లుడు ఇద్దరు కూడా వెళ్ళిపోతున్నారు. ఆహా, ఎంత డబ్బు, ఇప్పుడు అసలు మనం జని జన్మలో సంపాదించలేము ఇంత డబ్బు, ఓహో ఎంత డబ్బు అనుకునేటువంటి విధంగా వెళ్ళిపోయే సంఘటనలో భగవంతుడు అనుకుంటాడట మళ్ళా వీరిని మరలా ఒకసారి పరీక్షిద్దామని చెప్పి ఆ పడవల ముందు ప్రత్యక్షమై, నాయన నేను తీర్థయాత్రలు చేస్తున్నాను, లోక కళ్యాణానికై నా దగ్గర ఉన్నటువంటి డబ్బు అయిపోయింది, కొంత డబ్బు మీ పడవలో ఉన్నటువంటి దానిలో నుండి కొంత మీ చేతికి ఎంత వస్తే అంత, ఇంత ఇంత అంత డబ్బులలో ఇంత ఇంత ఎంత ఉంటుంది, ఇంత డబ్బు అయితే ఇయ్యరా నాయన అని అంటే, మా పడవలో ధనం ఎందుకుంది, మా పడవలో ఆకులు అలమలు చిప్పలు విస్తార కట్టలు దొప్పలే ఉన్నాయి, మేము అవే వ్యాపారం చేసుకునేటువంటి వారం, వెళ్ళిపో అని చెప్పి అంటాడు.
అవును.
అట్నే అవుగాక అంటాడు. అంటే డబ్బు వచ్చిన తర్వాత వీరి యొక్క బిహేవియర్ ఎట్లా ఉంటుంది, డబ్బు రాకముందు వీరి బిహేవియర్ ఎట్లా ఉంటుంది, ప్రతిదీ భగవంతుడు చూస్తూనే ఉంటాడు.
ఎస్.
అది ఎప్పుడు రాబోయే విశ్వావసునామ సంవత్సరంలో రాసి పెట్టుకోండి. ఎవరెవరైతే డబ్బు కోసం ఇబ్బంది పెట్టారో ఎదుటి వ్యక్తిని, వారం రోజులకు ఇస్తా నేను డబ్బులు అని తీసుకొని డబ్బులు ఆరు నెలలు అయ్యాను వాళ్ళు తెలుసా. ఎన్ని కేసులు, ఎన్ని ఎంతమంది ఎంత డబ్బులు ఆల్రెడీ అకౌంట్లో వేసినా అని చెప్పి డబ్బులు అకౌంట్లో చెక్ ఇచ్చేసి, నీకు ఒక లక్ష రూపాయలు చెక్ ఇచ్చేసిన, పలానా డేట్ ఇచ్చేసిన, రేపు పోయి బ్యాంకుకు పోయి డబ్బులు డ్రా చేసుకుంటా నువ్వు అనుకున్నావు, నేను కూడా బ్యాంకులోకి వెళ్ళి డబ్బులు వేసినా అని చెప్పి దాని మీద రాస్తారు కదా ఫామ్ మీద, ఆ ఫామ్ మీద డబ్బులు రాసేసి లక్ష రూపాయలు నేను వేసేసిన, సో ఇది కట్ చేసేసిన, వారికి ఫోటో పెట్టేసిన.
అవును.
పెట్టగానే వీళ్ళే నువ్వేమనుకుంటావు, ఓకే లక్ష రూపాయలు నాకు వేసిండు సంతోషమే అని నువ్వు బ్యాంకు పోయి చెక్ వేసేస్తే అందులో డబ్బులు లేవు.
లేవు.
నువ్వు తిరిగి ఫోన్ చేస్తే ఇంకా నువ్వు ఉల్టా వాడే దబాయిస్తాడు, నేను ఆల్రెడీ డబ్బులు వేసిన, ఏంది నీకు చెక్కు ఇదేంది బరాబర్ రాసి పెట్టిన నేను చూసుకో, మరి ఏమైంది, ఏమో ఏమైనా లోన్లు గిట్లా కట్టుకోవచ్చు, నాకేం సంబంధం.
ఉమ్.
అర్థమైందా?
అర్థమైంది.
ఎవరి డబ్బులు ఎవరికి ఇస్తా అన్నారు, ఎటు పోతున్నాయి?
ఉమ్. ఎవరు బెదిరిస్తున్నారు?
ఇంతటి క్రోధాలు చూసినాం.
అవును.
అందుకే క్రోధినామ సంవత్సరం అనే పేరు వచ్చింది. మనం ముందుగానే చెప్పాం మన ఛానల్లో కానీ చాలా మటుకు కూడా క్రోధి నామ సంవత్సరము ఇది ఎంతో క్రోధంగా ఉండబోతూ ఉన్నది. ఇది సత్యము, సత్యము జరిగిపోయింది.
ఉమ్.
సో విశ్వావసునామ సంవత్సరము ఇది షార్ట్గా చేసి వేయండి, ఇది ఉంచుకోండి హండ్రెడ్ పర్సెంట్.
ఉమ్.
విశ్వావసునామ సంవత్సరము అత్యంత అద్భుతంగా ధర్మంగా ఉండేటువంటి వారికి డబ్బును సంపాదించి పెడుతుంది. ఇది ఒక్కటే మాట నేను చెప్తా.
ఉమ్. ఓకే.
ఇక ఈ రాశికి ఆదాయం ఇంత వ్యయం ఇంత అనేది మర్చిపోండి. డబ్బును సంపాదించేటువంటి విశ్వావసునామ సంవత్సర సంవత్సరము. ఇక మీరు ధర్మ మార్గంగా ఎంతనైతే సంపాదించుకుంటారో అంత సంపాదించుకోండి.
ఉమ్.
సో మనకి ఇక్కడ యూనివర్స్ అంటే ప్రకృతి మనకు ఎన్నో రకాలుగా కూడా సహాయ సహకారాలు అందించబోతూ ఉన్నది. మరొక విషయం ఏమిటి అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై నుంచి కూడా కుజుడు స్తంభించింది. ఇక్కడ ఎప్పుడు ఇంతవరకు ఎక్కడా లేదు, కుజుడు ఆగిపోయిండు, అసలు ఎలాంటి మూమెంట్ లేదు కుజగ్రహానికి సంబంధించి.
ఉమ్. ఉమ్.
సో ల్యాండ్ రేట్లు కానీ ల్యాండ్ రిలేటెడ్ కానీ ఇవన్నీ పడిపోయి ఎవరికీ ఇలాంటి ఈ విషయం కూడా చెప్పట్లేదు, ఎవరికి అర్థం కావటం లేదు.
ఉమ్. అవును. అవును.
సో ఇప్పుడు మళ్ళీ మే జూన్ జూలైకి కుజుడు కాస్త తన యొక్క గమ్యాన్ని మార్చుకుంటాడు. సో ఇప్పుడు ఈ యొక్క కుజుడు ఎప్పుడైతే గమ్యాన్ని మార్చడం మొదలు పెడతాడో, మా ల్యాండ్ అమ్ముడు పోవటం లేదని బాధపడేటువంటి వారికి ల్యాండ్ అమ్ముడు పోతుంది. మా ల్యాండ్ కబ్జాకు గురైంది అనుకునేటువంటి వారికి సమాధానం దొరుకుతుంది. ల్యాండ్ రేటు పడిపోయింది అని అనుకునేటువంటి వారికి సమాధానం దొరుకుతుంది. సో సగం సమాధానాలు ఇక్కడ దీని మీదనే ఉన్నాయి, ల్యాండ్ మీదనే ఉన్నవి.
అవును. అవును.
కనుక విశ్వావాసునామ సంవత్సరము చాలా అంటే చాలా అద్భుతంగా ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు రావడాలు, అదేవిధంగా అందరికీ నిజంగా పన్నెండు రాశుల వారికి కూడా చాలా అంటే చాలా లాభదాయకంగా ఉంది, వందకు వంద పర్సెంట్.
ఉమ్.
ఒకటి చెప్తున్నాను, ఈ విశ్వావసునామ సంవత్సరంలో తప్పకుండా కూడా ఎవ్వరూ కూడా ఎక్కువగా మంగళవారాలు హాస్పిటల్ వెళ్లకుండా ఉండండి. మంగళవారాలు మెడిసిన్ కొనే ప్రయత్నం చేయకండి. మంగళవారాలు మంగళవారం అనే కాదు, ఈ ఈ రెండు వేల ఇరవై ఐదు మొత్తము కూడా విశ్వావసునామ సంవత్సరంలో కారప్పొడి ప్యాకెట్ను కొనకండి.
ఓకే.
ఎండుమిర్చిని తెచ్చుకొని కారపొడి పట్టించుకోండి, తప్పులేదు. కానీ కారపు పొడి రెడ్ మిర్చి ప్యాకెట్లను కొనకండి, ఇది గుర్తుంచుకోండి. సోమవారము బ్లాక్ రిలేటెడ్ బట్టలు వేసుకోకండి. సోమవారం రోజు బ్లాక్ రిలేటెడ్ బట్టలు వేయకుండా ఉండండి. విశ్వావసునామ సంవత్సరంలో ఈ యొక్క మన క్రోధినామ సంవత్సరం తర్వాత చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతున్నది. ఇంకా ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ అందరికీ ఖచ్చితంగా అద్భుతంగా ఉంది, నో డౌట్. ఫిలిం ఇండస్ట్రీ కావచ్చును, అదేవిధంగా చిన్న తరహా పరిశ్రమలు కావచ్చును, ఈ టీవీ మనకు టీవీ ఛానల్స్ ఉంటాయి కదా,
గత సంవత్సరం గురుగారు చాలా కాంట్రవర్సీలు ఎదుర్కొన్నారు సినిమా వాళ్ళు.
అదే చెప్తున్నా, జాతకరీత్యా వేరు. క్రోధినామ సంవత్సరంలో ఇప్పుడు నేను ఇది కాంట్రవర్సీ అవుతుంది మళ్ళా. ఇప్పుడు నేను ఆల్రెడీ ఏ అక్షరము, అదేవిధంగా జాక్షరం అంటే జ్యో జాక్షరము, ఇలా కొన్ని అక్షరాలు బాగాలేవు అని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ ఇయర్లో కూడా ఆ అక్షరం మీద అంటే ఏ ఏ రిలేటెడ్ ఉండేటువంటి వారికి, ఎల్ రిలేటెడ్ ఉండేటువంటి వారికి, అదేవిధంగా బి రిలేటెడ్ ఉండేటువంటి వారికి, దీంతో పాటుగా మా రిలేటెడ్ ఉండేటువంటి వారికి, ఎక్కువగా ముఖ్యంగా అయితే ఏ ఎల్ అంటే తెలుగులో చూసుకుంటే ఆ అక్షరముతో అంటే అజయ్ కావచ్చును, అనసూయ కావచ్చును. అదేవిధంగా అనసూయ అంటే మళ్ళీ ఈ ఈమె కాదు, ఉదాహరణ చెప్తున్నా, లేదా అఖిల కావచ్చును. ఇట్లా ఇంకా చూసుకుంటే లా లక్ష్మి, లవన్, లోకేష్, ఇగో వీరికి కొంత హెల్త్ రిలేటెడ్ కానీ ఏమైనా సీక్రెట్స్ బయటపడడం కావచ్చును, చెప్పలేం కదా, ఇలాంటి సిచ్యువేషన్స్ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. తప్పకుండా అమ్మవారు అందరినీ కూడా ప్రేమగానే చూస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి.
గురుగారు, అలాగే ఇప్పుడు ప్రకృతి విపత్తులు కావచ్చు, ఏమన్నా కొత్త వైరస్లు సంభవించే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా మరి?
కొత్త వైరస్లు అనేటువంటిది కాదు కానీ కొంత వర్షానికి సంబంధించి బీభత్సం ఉంటుంది, ఎండలకు సంబంధించినటువంటి బీభత్సం ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
అధిక ఉష్ణోగ్రతలు చూడబోతున్నాము అంటున్నారు.
పంట నష్టము కొంతమేర కొంతమేర ఎక్కువగా కాకుండా కొంతమేర ఉండే ఖచ్చితంగా పలుకుతుంది.
ఓవరాల్గా గిట్టుబాటు ధర అయితే పలుకుతుందంటారు రైతులకి.
ఖచ్చితంగా కొందరికి రెండు పంటలు దిగుబడిగా ఉంటే కొందరికి ఒక పంట దిగుబడి అద్భుతంగా ఉంటుంది.
ఇక బంగారపు రేట్ల పరిస్థితి ఏంటి? ఏమన్నా బంగారం తగ్గుముఖం పట్టే అవకాశం ఏమన్నా కనిపిస్తుందా గురుగారు?
బంగారానికి సంబంధించి మణికంఠ ఇప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో నలభై తొమ్మిది వేల ఎంతో ఉండే ఇరవైలో, ఇది దినదినము కూడా పెరగడమే.
ఉమ్,
ఎంత తగ్గినా వెయ్యి తగ్గితే వెయ్యి తగ్గి ఏం ఏమవుతుంది అంత కదా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది కాని విషయం. బంగారము పెట్రోల్ అనేటువంటిది కాదు ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితులలో.
ఉమ్, ఓకే.
మనం దాని మీద ఇప్పుడు ఆశ మంచిది, అత్యాశ అనేటువంటిది పనికిరాదు.
ఉమ్. ఇప్పుడు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రావడం వల్ల చాలా ఉద్యోగాలు లేచిపోతాయని చెప్పి చాలామంది భయపెడుతున్నారు. మరి వాస్తవం ఏంటంటారు? ఉద్యోగాల కొరత ఉండబోతుందా?
ఉద్యోగాలకు సంబంధించి కొరత అనేటువంటిది కాదు. ఇప్పుడు గురుబలము లేక ఆ దానికి సంబంధించినటువంటి ఆ పేరు కానీ ఇష్యూస్ కానీ వచ్చినవి ఈ ఈ విశ్వావసునామ సంవత్సరంలో కొంత సద్దు మనుగుతుంది, పెద్దగా ఇబ్బంది అయితే ఉండదు.
ఉమ్,
కేవలం మనం చెప్పినటువంటి అక్షరాల వారికి జాబ్ రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయి.
ఉమ్,
సో అందరికీ ఉండవు. ఇక్కడ మీరు నేనే లేము, చాలామంది ఉన్నారు, చాలా రకాలైనటువంటి జాతకాలకు సంబంధించినటువంటి వారు ఉన్నారు ప్రపంచం మీద.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో నీకు బాగుంటే నాకు బాగుండదు, నాకు బాగుంటే ఆ కెమెరామెన్కు బాగుండదు, చెప్పలేం కదా.
ఉమ్, ఉమ్,
సో వ్యక్తిగత జాతకం వేరు కనుక ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ అనేటువంటివి కొంత ఉంటవి.
ఉమ్,
కానీ మనము ఏదున్నా కూడా జాతకరీత్యా చూసుకుంటూ ముందుకు వెళుతూ ఉండాలి, ఉంటుంది.
ఉమ్,
ఎందుకంటే శనైశ్వరుడే ఇక్కడ ఏలేటువంటి వాడు. ఈసారి రాజు శనైశ్వరుడు అవుతున్నాడు. సో శనైశ్వరుడు అంటే ఏమిటి? వృత్తికారకుడు.
ఉమ్,
వృత్తికారకుడు అంటే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఇబ్బందులు, చికాకులు పెడుతూ ఉంటాడు, మనశ్శాంతి అనేటువంటిది ఉండకుండా. లేదా కొందరికి అద్భుతమైనటువంటి ఉద్యోగాన్ని కూడా తెచ్చిస్తాడు.
ఉమ్. గురుగారు, అలాగే ఈ బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం నియర్ ఫ్యూచర్లో అంటే అతి దగ్గరలో పలానా సంఘటనలు ఏమైనా జరుగుతాయంటే ఏమన్నా దగ్గరలో ఏమైనా కనిపిస్తున్నాయి మనకి ఆయన చెప్పిన దాని ప్రకారం?
సంఘటనలు అంటే ఒకటే, ఈ క్రోధినామ సంవత్సరం అంత మాత్రం ఇక్కడనైతే ఉండదు.
ఉమ్,
ఒకటే చెప్తున్నాను, ప్రజలల్లో ఎప్పటికైతే ఈ ప్రేమ అభిమానంతో ఎప్పుడైతే ఉంటారో దేనినైనా కూడా మనం స్వీకరించి ముందుకు వెళ్ళవచ్చును.
ఉమ్,
పెద్దగా మీరు ఇప్పుడు యద్భావం తద్భవతి, ఎంత నెగిటివ్ చేయాలి అని అనుకుంటామో అంత నెగిటివ్ అవుతూ ఉంటుంది.
అవును.
కనుక ఎలాంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉండవు, అవసరం లేదు కూడా.
ఓకే.
ఉన్నా కరోనా అంత ఇబ్బంది అయితే పెట్టదు, ఉండదు.
ఓకే. ఉమ్,
ఒకవేళ ఉన్నా ఉన్నప్పటికీ కూడా ఏదో చిన్నగా ఒక కొన్ని రోజుల మట్టుకే కానీ పెద్దగా ఇబ్బంది ఉండదు, అంతే
ఉమ్. ధర్మ మార్గంలో ఎవరైతే నడవకుండా ప్రలోభాలు పెట్టి మోసం చేయాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం గడ్డుకాలం అని చెప్తున్నారు అయితే.
పక్కా.
ఓకే గురుగారు, ఓవరాల్గా విశ్వావసు నామ సంవత్సరంలో ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయో మీ మాటలో చాలా అద్భుతంగా వివరించారు. మీకు కూడా ఉగాది శుభాకాంక్షలు గురుగారు. ధన్యవాదాలు.
Thank you. మన ప్రేక్షకులందరికీ కూడా విశ్వవసునామ సంవత్సర శుభ ఆశీస్సులు. గత సంవత్సరంలో కంటే ఈ సంవత్సరము మీరు అనుకున్న పనులు తప్పకుండా మనసు పూర్తిగా కావాలి మీకు అని చెప్పి కోరుకుంటూ పర్వతవర్ధిని సమేత రాజరాజేశ్వర స్వామి యొక్క పూర్తి కృప కటాక్ష అనుగ్రహాలు మీ అందు ఎల్లవేళలా ఉండుగాక.